పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదని అంటూ ఉంటారు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ శ్వేతా భారతి. ఎందుకంటే ఒకవైపు ఉద్యోగం చేస్తూ ఉండేది, మరోవైపు పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉండేది. అలా యూపీఎస్సీ క్రాక్ చేసి ఐఏఎస్గా మారింది. యూపీఎస్సీ అనేది ఇండియాలోనే టఫెస్ట్ ఎగ్జామ్గా భావిస్తూ ఉంటారు. కొంతమంది దానికి కావాల్సిన COACHING తీసుకొని సాధిస్తూ ఉంటారు. ఇంకొంతమంది COACHING తీసుకోకుండానే ఉత్తీర్ణులు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇటీవలే బీహార్ కేడర్లో పోస్టింగ్ అందుకున్న ఐఏఎస్ శ్వేతాభారతి దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. శ్వేతాభారతి గారు బీపీఎస్సి అనే పరీక్షల్లో సక్సెస్ అయ్యి ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉండేవారు. అలా ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల పాటు కష్టపడి పనిచేస్తూ ఉండేది. దాంతోపాటు రాత్రిపూట ఈ పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉండేది. ఈమె పట్నాలోని ఈశాన్ ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్లో పన్నెండవ తరగతి వరకు చదువుకున్నారు. అనంతరం ఆమె భాగల్పూర్ ఇంజనీరింగ్ కళాశాల నుండి ఎలక్ట్రికల్ మరియు టెక్నికమ్యూనికేషన్లో బీటెక్ డిగ్రీని అందుకున్నారు. తర్వాత ఆమె విప్రోలో ఉద్యోగం సంపాదించుకున్నారు. ఇటీవలే టూ థౌజండ్ ట్వంటీలో జరిగిన బీపీఎస్సి పరీక్షల్లో శ్వేతాభారతి అరవై ఐదవ ర్యాంక్ సంపాదించారు. దీంతో ఆమెకు ప్రోగ్రామ్ ఆఫీసర్ అంటే డిపిఓగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. అయినప్పటికీ ఆమె తన లక్ష్యం నెరవేర్పే నెరవేర్చుకోవడానికి మరింతగా కష్టపడుతూ ఉండేది. యూపీఎస్సీనే తన డ్రీమ్గా భావిస్తూ ఉండేది. ఎట్టకేలకు ఆమె కృషి ఫలించింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో యూపీఎస్సీ పరీక్షల్లో మూడు వందల యాభై ఆరవ ర్యాంక్ సంపాదించింది. శ్వేతాభారతి గారు U P S C two thousand twenty one బ్యాచ్కు చెందిన ఐఏఎస్ మహిళా అధికారిగా నిలిచింది. ప్రస్తుతం బీహార్లోని భగల్పూర్లో అసిస్టెంట్ కలెక్టర్గా విధులు నిర్వహిస్తూ ఉంది.
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరగా పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వారి చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, MOHAN UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి, నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం ఐదు మందికి షేర్ చేయండి.